హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే మొక్కలకు వాటర్ పోయడానికి ఈ షవర్ను మన ఇంట్లోనే మనము ఎలా తయారు చేసుకోవాలి అనేదే ఈ వీడియో. మీరు చూడండి. చూడండి, చాలామంది ఈ పైపులతోటి వాటర్ పెడతారు కదా మొక్కలకి. అలా పెట్టడం వల్ల మనకేమవుతుందంటే, ఏదైతే మనం ఆ టబ్బులలో మట్టి ఉంటుంది కదండి, అది మ్యాజిక్ కొద్దిగా ఎక్కువ ఉన్నదనుకోండి, ఆ ఫోర్స్ వల్ల ఆ మట్టి అనేది మనకు బయటకు వెళ్ళిపోతుంది. అలా పోయిందనుకోండి, మన బిల్డింగ్ అంతా మనకు ఎక్కువ మట్టితో ఖరాబ్ అవుతుంది. కాబట్టి మనం ఇలాంటి Shower చేసుకున్నాం అనుకోండి, మనకు చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే, ఏవైతే ఆ పైప్తో మనం వాటర్ పెడతామో ఆ మొక్క మొదట్లో మనకు ఆ పైపు వాటర్ పడింది అనుకోండి, ఆ వేర్లు అనేది మన బయటకు వస్తాయి. అలాగే ఆ చిన్న చిన్న మొక్కలు కూడా మనకు అవి కింద పడ్డము, ఈ ఆకుకూరలు ఇలాంటివన్నీ మనకు కింద పడుతుంటాయి కదా, అలా పడకుండా ఈ Shower తోటి మనం పెట్టుకున్నామంటే ఇది మనము ఎంత కావాలో అంత ప్రెజర్ మనం అడ్జస్ట్మెంట్ చేసుకొని మన మొక్కలకు వాటర్ అనేది ఇవ్వచ్చు. అందుకని మనము ఇది ఎలా తయారు చేసుకోవాలి, అలాగే మనం ఏదైతే ఆ మోటార్ ఉంది కదండి, మనకు వచ్చే కింద నుంచి వచ్చే మోటార్ ఉంటుంది కదా, ఆ మోటార్ నుంచి మనకు ట్యాంక్కి వస్తుంది కదా, ఆ ట్యాంక్ మధ్యలో మనం ఎలా ఈ వాల్స్ అనేది మనం ఫిట్ చేసుకోవాలి, దాన్ని మనం ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, ఏవేవి వాల్స్ మనం సెట్ చేసుకోవాలి అనేది ఇప్పుడు మనకు క్లియర్గా మీరు చూడండి, మీకే అర్థమవుతుంది. చూడండి, ఈ Shower చేసుకోవడానికి ఎక్కువ స్పేస్ కూడా అవసరం లేదండి, అలాగని పెద్ద కష్టం కూడా కాదు. చూడండి, ఇలాంటి Shower ఒకటి మనకు హార్డ్వేర్ షాప్లో దొరుకుతుంది. ఇలాంటిది ఒకటి తీసుకోండి. మీకు నేను ఇది చిన్నది తీసుకున్నా కదా, మీకు కావాలంటే ఇంకా కొద్దిగా పెద్దగా ఉంటాయి కదా, అలాంటివి తీసుకోండి, బాగుంటాయి. ఇదేంటంటే నేను తక్కువలో పట్టది కాబట్టి నేను ఇది తెచ్చుకున్నాను. ఇది నాకు ఒక 60 రూపీస్ అట్లా తీసుకున్నారు. మీకు కొన్ని వేరే షవర్స్ ఉంటాయి, పెద్ద పెద్దగా ఉంటాయి కదా, అలాంటివి తెచ్చుకున్నాను అనుకోండి మీకు బాగుంటాయి. తర్వాత మనకు ఆపించి ఈ ఫిట్టింగ్స్ ఉంటాయి కదండి, ఇది ఒక FTA, ఇది FTA ఒకటి తీసుకోండి. అలాగే ఆ MTA అని ఒకటి ఉంటుంది, ఆ MTA అనేది ఒకటి తీసుకోండి. ఈ రెండు ఫిట్టింగ్స్ అనేది మనకు కావాలి. ఇంకోటి ఏంటంటే ఆ పైప్ ఉంది కదండి, ఆ ఆపించి పైప్ ఒకటి తీసుకోండి. ఇది మీకు ఎంత లెంత్లో కావాలంటే అంత లెంత్లో తీసుకోండి. ఎందుకంటే మనకి ఈ పైప్ కొద్దిగా లెంత్ ఉన్నదనుకోండి, మనం వంగాల్సిన అవసరం ఉండదు, మనకు కొద్దిగా స్ట్రైట్గా నిలబడి మనం మొక్కలకి అనేది వాటర్ పెట్టుకోవచ్చు. డైరెక్ట్ మన పైప్కి Shower పెట్టామనుకోండి, అది మనం వంగాల్సింది వస్తుంది. ఇంకోటి ఏంటంటే మనకు అది బెండ్ అవుతుంటుంది. కాబట్టి ఇలాంటి పైప్కి మనం సెట్ చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. అందుకని మీకు ఎంతైతే సరిపోతుందో అంత పైప్ అనేది మీరు తీసుకోండి. తర్వాత ఇలాంటి నిప్పలు ఒకటి కావాలండి. ఈ నిప్పలు నేను మామూలు నిప్పలు తీసుకున్నాను, మీకు వేరే నిప్పలు కూడా దొరుకుతాయి. అదేంటంటే ఓస్ నిప్పలు అంటారు. ఆ ఓస్ నిప్పలను ఒక సైడ్ థ్రెడ్డింగ్ ఉంటుంది, ఇంకో సైడ్ ఏంటంటే మన పైప్ ఎక్కించుకోవడానికి ఉంటుంది. అలాంటివి మీరు తీసుకోండి. ఇది నాకు సరిపోతుంది కాబట్టి ఇది నేను పెట్టుకున్నాను.
చూడండి, ఇవన్నీ మనము ఎలా సెట్ చేసుకోవాలంటే చూడండి, మనము ఆ ఎంటీఏలు ఉంటాయి కదా, ఆ ఎంటీఏలకు అనేది మనము ఈ టెప్లాన్ టేప్ అనేది వేసుకోవాలా. ఇలాంటి మన టెప్లాన్ టేప్ దొరుకుతుందండి. ఈ టెప్లాన్ టేప్ వేసుకుంటే ఏమైందంటే మనకు ఆ లీకేజ్ రాకుండా ఉంటుంది. అందుకని మీరు టెప్లాన్ టేప్ అనేది వేసుకోండి. ఆ టెప్లాన్ టేప్ వేసుకున్న తర్వాత ఆ Shower చూడండి, ఆ షవర్కి అనేది ఈ ఎంటీఏ అనేది మనం ఫిట్ చేసుకోవాలి. ఎంటీఏ అంటే మేల్ థ్రెడ్ అడాప్టర్ అండి, అది బయటికి మన థ్రెడ్ ఉంటుంది. ఎఫ్టీఏ అంటే ఫిమేల్ థ్రెడ్ అడాప్టరు, అదేంటంటే థ్రెడ్డింగ్ లోపల ఉంటుంది కాబట్టి మనం ఎఫ్టీఏ అంటాము, ఇది ఎంటీఏ అంటాము. చూడండి, ఇలాంటి పైప్ తీసుకొని ఒక సైడ్ మీరు ఏదైనా గమ్ వేసుకోండి. ఆ గమ్ వేసుకున్నారు అనుకోండి, మనకు కరెక్ట్గా మళ్ళీ ఊడకుండా ఉంటాయి. ఆ గమ్ వేసి మనం ఫిట్ చేసుకోండి. ఇంకో సైడ్ ఉంది కదండి, ఇంకో సైడ్ మనం ఏం చేయాలంటే ఆ ఎఫ్టీఏ ఉంది కదా, ఆ ఎఫ్టీఏ అనేది మనం ఫిట్ చేసుకోవాలి. ఆ ఎఫ్టీఏ ఫిట్ చేసుకున్న తర్వాత ఏదైతే మనము ఆ నిప్పలు ఉంది కదండి, ఆ నిప్పలు అనేది మనం దాని బ్యాక్ సైడ్ ఫిట్ చేసుకొని మనము ఈ పైప్కి అనేది మనం ఫిట్ చేసుకోవాలి. చూడండి, ఇది చాలా సింపుల్గా మనము ఈ Shower అనేది ఫిట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే మన పైప్ ఉంది కదండి, ఆ పైప్కి అనేది మనము ఇది జాయింట్ చేయాలా. ఈ పైప్కు జాయింట్ చేసినాం కదండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఆ ట్యాంక్ వాల్స్ మనము ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, అవి ఎలా ఫిట్ చేసుకోవాలి అనేది ఇప్పుడు మనం చూద్దాం. చూడండి, ఇది మనకు కింద మోటార్ నుంచి వచ్చే లైన్ కదా, ఇది డైరెక్ట్గా వచ్చి మనకు ఆ ట్యాంకులు అనేది మనకు వాటర్ పడతాయండి. ఈ ట్యాంకులో మనకు పడతాయి కదా, మనము దానికి అంటే ముందు మనము ఈ వాల్ అనేది ఒకటి చెక్ చేసుకోవాలి. ఏదైనా కూడా మనకు ఎక్కడ వీలుగా ఉంటే అక్కడ ఒక వాల్ చెక్ చేసుకోండి. తర్వాత ఆ కింద మనము ఒక టీ అనేది వేసుకోవాలండి. ఆ టీ నుంచి మనము ఒక వాల్ అనేది పెట్టుకోవాలి. ఈ వాల్ నుంచి మన పైప్ అనేది మనం తీసుకోవాలి. చూడండి, ఈ పైప్ పెట్టుకుంటప్పుడు మీరు ఆ తక్కువ పెట్టుకోకుండా మీకు ఎంతైతే గార్డెన్ ఉందో అంతవరకు మీరు ఆ పైప్ అనేది ఒకటేసారి పెద్దగా పెట్టుకోండి. చూడండి, ఇప్పుడు మనం మోటార్ ఆన్ చేసాం కదా, అక్కడ వాటర్ వస్తుంది కదా, అప్పుడే మనం వాటర్ అనేది మనం పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం అట్లా వాటర్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే మనం కింద వాల్ పెట్టాం కదా, ఆ వాల్ అనేది మనం పూర్తిగా మీరు ఆన్ చేసుకోవాలి. తర్వాత ఈ వాల్ పైన పెట్టాం కదండి, అది కొంచెం మీరు అడ్జస్ట్మెంట్ చేసుకోండి. మనకు ఎంతైతే కావాలనో ప్రెజరు అంత అడ్జస్ట్మెంట్ చేసుకొని మిగతా అన్నీ మనకు ఆ ట్యాంకీలనే పడతాయి. చూడండి, ఇప్పుడు మనకు వాటర్ చూడండి ఎలా వస్తుందో. ఇలా మనకు Shower అనేది మనం చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే మనము ఎప్పుడు ఈ వాటర్ పెట్టుకోవాలి అంటే ఏవైతే మనకు ఆ ట్యాంకులో అయిపోతాయి కదండి, మొత్తం వాటర్ అయిపోయిన తర్వాత మళ్ళీ వాటర్ మనము మళ్ళీ పెట్టుకుంటప్పుడు అప్పుడు పెట్టుకుంటే మీకు కరెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఫుల్గా మనకు వాటర్ నిండింది అనుకోండి, మళ్ళీ మనకు అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం పోతాయి కాబట్టి మనకు ఇది కరెక్ట్గా రాదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే మీరు వాటర్ అనేది మోటార్ ఆన్ చేయకుండా మీరు ఎప్పుడైతే మొక్కలకు వాటర్ పెట్టాలనుకుంటారో అప్పుడు మీరు ఆన్ చేసుకొని ఆ ట్యాంకులో వాటర్ అయిపోయినప్పుడే మీరు మొక్కలకు వాటర్ పెట్టుకోండి. మీకు మొత్తము ఒక 10 నిమిషాలలో మీకు 100 150 కుండీల వరకు మనం వాటర్ అనేది మనం పెట్టుకోవచ్చు. మీకు ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఇలా మనము Shower చేసుకున్నాం అనుకోండి, మెయిన్గా మనకు ఆ మొక్కల మీద కూడా వాటర్ పోసుకున్నాం అనుకోండి, ఆ మిల్లి బగ్స్ కానీ ఆ పేను బగ కానీ ఏ ఉన్నా కూడా మనకు అవి రాకుండా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఈ చిన్న చిన్న మొక్కలు కూడా మనం పెట్టుకోవచ్చండి. ఆ మొక్కలు కూడా మనకు కింద పడకుండా ఉంటాయి. ఏదైనా కూడా మన చిన్న చిన్న నారు ఇలాంటివి ఉంటాయి కదండి, వీటికి కూడా మనం వాటర్ అనేది మనం పెట్టుకోవచ్చు. ఆ మొక్కలు ఎలాంటివి కూడా మీకు కింద పడవు. మెయిన్గా ఆకుకూరలకు చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఆకుకూరలు ఈ వాటర్ పెట్టేటప్పుడు మామూలుగా కొంచెం వాటర్ పడంగానే అవి కింద పడుతుంటాయి కదా. ఇలా మీరు ఆ ప్రెజర్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకొని ఆకుకూరలకు కూడా మీరు పెట్టుకోవచ్చు. ఇలా చేసుకోవడం వల్ల మెయిన్గా మనకు ఆ మట్టిలో ఏదైతే కుండిలో మట్టి ఉంటుంది కదండి, ఆ మట్టి మొత్తం మనకు తడిచేంత వరకు మనం పెట్టొచ్చు. అదే పైప్ తోటి అయితే మనం ఒక దగ్గర పెట్టామనుకోండి, ఆ మట్టి మొత్తం మనకు తడవదు. ఇది మనకు ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ పెట్టుకోవచ్చండి. మనం ఎక్కువ అది ఓవర్ఫ్లో కాకుండా ఆ వాటర్ కూడా మనకు ఎక్కువ పెట్టకుండా మనకు ఎన్ని కావాలనో అన్నీ పెట్టుకోవచ్చు. ఇలాగ అందరూ తయారు చేసుకోండి. ఈ వాటర్ అనేది మీరు మొయ్యకుండా మీరే ఈజీగా ఈ మొక్కలకు అనేది వాటర్ పెట్టుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.